హల్లెలూయా. యేసయ్య అద్వితీయ సత్యమైన నామమందు మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాం. దేవుని ఉచిత కృపను బట్టి ప్రేమైన వాళ్ళరా, ఆయనను ప్రేమను బట్టి నిజంగా ఆయన దగ్గరికి రావడానికి ఆయన చూపిస్తున్న కృపకై యేసయ్య నామానికి నిండు మనసుతో వందనాలు. అంత మాత్రమే కాదు, ఏ పెదవుల నుంచి దయారసం ఒలుకుతుందో ఆ జీవము కలిగిన మాటలు నిజంగా నీ వాక్యమే నన్ను బ్రతికించున్నది, నా బాధలలో నెమ్మది అనుగ్రహించున్నది అన్న శ్రేష్టమైన వాక్యాన్ని వినటానికి ప్రభు చూపిస్తున్న కృపకై నిజంగా యేసయ్య నామానికి నిండు మనసుతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వారా, అనేక మంది జీవితాలలో అనేకమైన ఆశీర్వాదాలు కావాలని ఎంతోమంది ఈ లోకరీతిగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ప్రేమైన వాళ్ళారా, నేను ఏది చేస్తే సక్సెస్ అవుతాను అనేది మొదటిగా తెలియని కొంతమంది అనేక వాటిలో ఇన్వాల్వ్ అయి మరి కోల్పోయిన వ్యక్తులు ఉంటారు. కొంతమంది వ్యక్తులైతే నేను ఈ బిజినెస్ ఏది చేస్తే బాగుంటుంది, ఏదైతే నా జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది అన్న ప్రయత్నాలు చేస్తూ అనేక మందితో నిజంగా ప్రేమ ద్వారా సలహాలు తీసుకుంటూ ఉంటారు. నిజంగా ఆ సక్సెస్ కారణాలు ఏంటి, లేకపోతే ఏ రీతిగా మేము హెచ్చించబడతాం, హెచ్చించబడాలని ఆశ ఉంది కానీ మేము హెచ్చించలేకపోతున్నాం, ఏం చేస్తే బాగుంటుంది అన్న తలంపులు అనేక మంది జీవితాలను నిజంగా తొలిచి వేస్తూ ఉంటాయి ప్రేమైన వాళ్ళ. ఇంకా కొంతమంది జీవితంలో సంతోషంగా సమాధానంగా ఉండాలని ఆశపడుతూ ఉంటారు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. అటువంటి అందరితో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు ప్రేమైన వాళ్ళ. ఏమని అంటే, నిజంగా అనేక మంది ఆయా పుస్తకాలు చదువుతూ ఉంటారు. దీని ద్వారా ఏమైనా మేము ఏమైనా మంచి పొజిషన్లోకి వెళ్తామా, లేకపోతే ఏమైనా బెటర్ ఐడియాస్ దొరుకుతాయా అన్నట్లుగా ప్రయత్నం చేస్తుంటారు ప్రేమైన వాళ్ళ. అయితే దేవుడు చెప్పిన మాట, అన్ని ఆశీర్వాదాలు కూడా నువ్వు ఏ దానికి సూట్ అవుతావో అన్నీ కూడా అంట ప్రేమైన వాళ్ళ ఎక్కడ ఉంటాయి అంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉండడం ప్రారంభిస్తాయంట ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, నిజంగా ప్రేమైన వాళ్ళ ఎవరైనా ఆశీర్వదించబడాలి అని ఆశపడితే దేవుడు ఒక మార్గం కాదు, అనేక మార్గాలు, అనేక మార్గాలు బైబిల్ గ్రంథంలో రాసి ఉంచాడు ప్రేమైన వాళ్ళ. ఆయన్ను ప్రేమించి వారు ఏమవుతారంట, ఆస్తికర్తలుగా మారుతారు అని బైబిల్లో రాయబడి ఉంటుంది. హల్లెలూయా. అంటే ఎవరైనా ఆశీర్వదించబడాలి అంటే అయ్యా నేను ఏం చేయాలంటే ఆయన్ను ప్రేమించే వారిగా ఉంటే ఆయన ఏం చేస్తాడంట, ఆస్తికర్తలుగా చేయడం ప్రారంభిస్తాడంట. ఎవరైనా ప్రభువా నేను దీర్ఘాయుమంతుని కావాలి అంటే నీ తల్లిని తండ్రిని సన్మానించుము, అప్పుడు నువ్వు దీర్ఘాయువంతుడు అవుతావు. ఎవరికైనా సంతోషం కావాలంటే బైబిల్లో రాయబడి ఉంటుంది, అయ్యా నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం కలదు. హల్లెలూయా. అంటే ప్రతి మాటకు ప్రతి సమస్యకు ప్రేమైన వాళ్ళరా సమాధానం ఎక్కడ ఉంటుంది? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉండడం ప్రారంభిస్తుంది. నాకు అనిపిస్తుంది బైబిల్ గ్రంథము ఏ రీతిగా ఉంటుంది అంటే అన్ని ఆశీర్వాదాలే. ఈ మాట చెప్తే కొంతమంది అనుకుంటూ ఉంటారు ఏమని అంటే, బ్రదర్ అన్ని ఆశీర్వాదాలు ఎక్కడ ఉన్నాయి, అనేకమైన మరి శాపాలు కూడా కనబడతాయి, వారి జీవితంలో అవి అనుభవించినట్లుగా కూడా ఉంటుంది, మరీ మీరు అన్ని ఆశీర్వాదాలే ఉంటాయని అట్లా చెప్తారు. మేము కూడా బైబిల్ చదువుతాం, మాకు కూడా బైబిల్ గ్రంథం గురించి మాకు కూడా తెలుసు అన్న మాట చెప్తూ ఉంటారు ప్రేమిన వల్ల. హల్లెలూయా. అయితే నేను చెప్తాను ఏమని అంటే, బైబిల్ అంతా కూడా ఆశీర్వాదం పుస్తకమే ప్రేమ వల్ల. అదేంటి మళ్ళా ఆ రీతిగా మాట్లాడుతున్నారంటే, నీవు తప్పు చేయకుండా ముందే ఏమై ఉంటుంది, హెచ్చరిక ఉంటుంది. నువ్వు దాని ద్వారా తప్పు చేస్తే తప్పు ద్వారా శిక్ష వస్తుంది. అంటే ఏమవుతుంది, మనల్ని ముందుగానే హెచ్చరిక చేస్తూ ఉంది. ఎక్కడైనా మనం ప్రయాణం చేస్తూ ఉంటే దారి ముందర ఎక్కడ ఏమైనా డేంజర్ అంటే మలుపు, భయంకరమైన మలుపులు ఉన్నప్పుడు అక్కడ గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే ఆ ప్రమాద హెచ్చరిక దాని మీద రాసి ఉంటారు ప్రేమిన వాళ్ళ. ఒకవేళ మనం హైవేలలో పోతున్నప్పుడు మీ వెహికల్ స్పీడ్ ఇంత ఉండాలి అని రాయబడి ఉంటుంది. అది శాపం కాదు ప్రేమైన వాళ్ళరా. అది ఏంటి, నీవు ఇంతలో పోతే నువ్వు సుఖంగా ఉంటావు అని చెప్పడం ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. మరి అనేకమైన జీవితాల్లో బైబిల్ గ్రంథంలో ఆ వ్యక్తులు శాపానికి కారణం ఏది అంటే, వారు దేవుడు చెప్పిన మాట వినక పాపము చేసినది. కాబట్టి అవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో ఎందుకు పొందుపరిచారంటే, నీవు ఎప్పుడు ఆ తప్పు చేయకుండా ఆశీర్వాదాలను పొందుతూ ముందుకు వెళ్ళాలని. హల్లెలూయా. కాబట్టి బైబిల్ గ్రంథం అనేది సంపూర్ణమైన ఆశీర్వాదపు గ్రంథం. అంటే ఏ విధము చేతనైనా ఒక్క దాని విషయమే ఎన్నో ఆశీర్వాదం పొందాలి అంటే ఆయన ప్రేమించడమే కాదు, ఆతిథ్యం చేయ మరొకడి తద్వారా ఆశీర్వాదాలు ఉంటాయి. ఎందుకంటే బైబిల్లో ఏమంటుంది, మీరు తెలియకనే ఆతిథ్యం చేయ మరొకడి, మీరు తెలియకనే దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చిరి అని రాయబడి ఉంటుంది ప్రేమ వలన. హల్లెలూయా. అంటే ఎంతటి ఆశీర్వాదాలు, అంటే ఎన్ని ఎన్ని ఆశీర్వాదాలు ఉంటాయంటే మన మాటల్లో చెప్పలేనంత. అందుకే ప్రేమ వలన మనం బైబిల్ చదివే వారిగా ఉంటే అనేకమైన ఆశీర్వాదాలు మన జీవితాల్లో రావడం ప్రారంభిస్తాయి. నిజంగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటుంది కదా, ఓబేదెదోము ఇంటిలో దేవుని మందసం, దేవుని మందసంలో ఏముంటుంది? దేవుని వాక్యం ఉంటుంది. ఆ మందసము ఓబేదెదోము ఇంటిలో ఉంటే అతడు ఆశీర్వదించబడడం దావీదుకి వినబడిందంట, రాజు అయిన దావీదుకి వినబడిందంట. హల్లెలూయా. మరి ఆ గ్రంథము మందసం అక్కడ ఉంటే, దేవుని మాట అక్కడ ఉంటే, మాటలు అక్కడ ఉంటే, అంతగా ఆశీర్వదించబడితే, ఆ గ్రంథాన్ని పఠించి ఆ వాక్యాన్ని పాటిస్తే ఇంకెన్ని ఆశీర్వాదాలు. హల్లెలూయా. అటువంటి శ్రేష్టమైన పరిశుద్ధ బైబిల్ గ్రంథం మనం కలిగి కూడా అనేక సార్లు ఇతర వాటి వైపు చూసి ఆకర్షితులై ఇది చేస్తే బాగుంటుందేమో అన్న ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ప్రేమ. అంటే దేవుడు చెప్తున్న మాట ప్రతి దానికి సంబంధించింది బైబిల్ గ్రంథంలోనే ఉంది ప్రేమ వాళ్ళ. ఒకవేళ నాకు అనిపిస్తుంది, పెట్రోల్ ఎట్లా కనుక్కున్నారు అంటే, నిజంగా ఐగుప్తు దేశంలో తార ఆమె తీసి మోషే పుట్టినప్పుడు ఆ కీలు పూసెను అని బైబిల్లో ఉంటే అక్కడ అప్పుడు అనుకున్నారంట ఆ బైబిల్ మాట చదివి, ఓ ఇక్కడ పెట్రోల్ దొరుకుతుంది. మరి ఫస్ట్ నిజంగా అనెస్థీసియా అంటే మత్తు మందు కనుక్కున్న డాక్టర్ అయ్యగారు మీరు ఎలాగా మత్తు మందు కనుక్కున్నారు అంటే, ఆ వ్యక్తి చెప్పిన మాట ఏది అంటే, బైబిల్ చదువుతుండగా ఆదాముకు దేవుడు గాఢ నిద్ర కలగజేసి అతని ప్రక్కటెముకను తీశాడు అని రాయబడి ఉంటే అప్పుడు ఆయన అనుకున్నాడంట, ఓకే మత్తు మనిషికి ఇస్తే ఆ వ్యక్తికి మనం సర్జరీ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఎట్లా కనుక్కున్నారంట? బైబిల్ చదివి ప్రేమ వాళ్ళ. హల్లెలూయా. మరి గొప్ప గొప్ప మరి వ్యక్తులు కూడా, వారు ఇన్వెస్టిగేషన్ చేసిన వాళ్ళందరూ కూడా, బల్బును కనుక్కున్న వారు కూడా, అయ్యా మీరు ఎలా కనుక్కున్నారు అంటే వాళ్ళు చెప్పిన మాట, బైబిల్ నన్ను వెలిగించింది, నేను బల్బుని వెలిగించాను అన్నాడు. హల్లెలూయా. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే బైబిల్లోనే అన్ని ఆశీర్వాదాలు ఉంటున్నాయి. కాబట్టి మనం బైబిల్ పఠించే వారిగా ఉందాం, తద్వారా దేవుని ఆశీర్వాదాలు పొందేవారిగా ఉండడం ప్రారంభిద్దాం. తలలు వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువ, జీవం కలిగిన నాయన, జీవాధిపతి, మీ బంగారు పాదాలకి వందనాలు, స్తోత్రాలు నాయన. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవా స్తోత్రం. కీర్తనీయుడమైన మా దేవుడు మీరే, వెల్పలలో మీ వంటి వారు లేరు అయ్యా. పరిశుద్ధతలో నీకు సమము సాటి అయిన దేవుడు లేరు గనుక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. తండ్రి, మరి వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందు బట్టి వందనాలు అయ్యా. నిజముగా ప్రభువా, మాకు ఇచ్చిన పరిశుద్ధ బైబిల్ గ్రంథమే అనేకమైన కాదు నాయన, ప్రతి ఆశీర్వాదానికి కారణమై ఉంటున్నాగా వాటిని పఠిస్తూ అనేకమైన ఆశీర్వాదాలు పొందే బిడ్డలుగా తండ్రి మీరే మమ్మల్ని మార్చి మహిమ ఘనత ప్రభావములు ప్రభువా కేవలం కేవలం మీరు మాత్రమే పొందుమని ప్రార్థిస్తున్నాం. ఎంతైనా నమ్మదగిన గొప్ప దేవ, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ సమస్త మహిమ నీకు చెల్లిస్తూ నాయన, ప్రతి బిడ్డ వాక్యమైన ప్రతి బిడ్డ జీవితంలో దేవుని వాక్యాన్ని పఠించుటకు తద్వారా దీవించబడుటకు మీరే కృప చూపించమని ప్రభు, వారి జీవితంలో కావాల్సిన ప్రతి అవసరత ప్రతి అక్కర మీరే తీర్చుమని ప్రార్థిస్తున్నాను నాయన, యేసు క్రీస్తు నామమందు నాయన. అయా, నీ మాట నిరీక్షణ లేని వారికి నిరీక్షణ కలగజేసేది కనుక ఆ బైబిల్ చదివేట నిరీక్షణ పొందటానికి సాయం చేయండి. మ్యారేజ్ విషయంలో, లైఫ్ సెటిల్మెంట్, జాబ్స్, వెహికల్ నాయన, అయా సొంత గృహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డ అనేక మంది లాంగ్ పెండింగ్ ప్రాబ్లంతో ఉంటుండగా సంతానమైన దీవెన కోసం కూడా ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు నాయన. అయా వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం కూడా అయా మంచిగా ఉండాలని ఆశపడుతున్న బిడ్డలు ఉంటున్నారు. యేసుక్రీస్తు నామమందు అట్టి బంగారు నిజంగా మంచి భవిష్యత్తు నాయన తండ్రి ఆ బిడ్డలకు వచ్చులాగున మీరే కృప చూపించండి. నేను నమ్ముతున్నాను వారి బిడ్డలు సంతోషముగా ఉందురుగాక. అంటే బలమైన నీ కార్యాలు జరిగించండి. కార్యక్రమం సహకరిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబం షేర్ చేస్తూ మరి అనేకులకు వాక్యాన్ని పంచు ఆర్థికంగా, ఇంకా అనేక విధాలుగా సహకరిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి నీ గొప్ప మేలుతో నింపమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకు చెల్లిస్తూ తండ్రి సంపూర్తిగా మీరే మహిమ పొందు. అనుకూల పరిస్థితిని తొలగించు. యేసు నామమందు అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.